హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel my family kitchen vlogs. ఈరోజు మనం క్యాబేజీ పప్పుని ఈజీగా అలాగే కుక్కర్లో ఎలా చేయాలో తెలుసుకుందామా? టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. Let's start. ముందుగా కుక్కర్ తీసుకొని ఒకటిన్నర గ్లాస్ కందిపప్పుని వేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. పప్పుని రెండుసార్లు వాష్ చేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువసార్లు వాష్ చేసుకున్నారంటే పప్పులో ఉండే ప్రోటీన్స్ అన్నీ రిమూవ్ అయిపోతాయి. ఇలా వాష్ చేసుకున్న పప్పులోకి నాలుగు మీడియం సైజ్ టమాటాలను కట్ చేసుకొని వేసుకోండి. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక ఆనియన్ను కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ వేయించిన ధనియాల పొడి, వన్ టీ స్పూన్ పసుపుని వేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. వంట రాని వారు కానీ బ్యాచులర్స్ కానీ ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కట్ చేసుకున్న క్యాబేజీ ముక్కల్ని వేసేసుకోవాలి. ఆ తర్వాత వన్ గ్లాస్ వాటర్, అలాగే రుచికి సరిపడా రాళ్ళ ఉప్పును వేసుకొని కుక్కర్ మూత పెట్టి టూ విజిల్స్ హై ఫ్లేమ్లో వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కుక్ చేసుకున్న పప్పుని కొంచెం చల్లార్చిన తర్వాత పప్పు గుత్తితో మెత్తగా ఇనుపుకోవాలి. ఇప్పుడు పోపు కోసం కచ్చా పచ్చగా దంచుకున్న ఆరు వెల్లుల్లి రెబ్బలు, అలాగే రెండు మీడియం సైజ్ అనియన్స్ను కట్ చేసుకోండి. అలాగే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలను రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసి ఎర్రగా వేపుకున్న తర్వాత ఎండుమిరపకాయలు, ఆనియన్స్, అలాగే వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసుకొని ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకున్న తర్వాత వన్ టీ స్పూన్ ఇంగువను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మెత్తగా ఇనుపుకున్న పప్పుని వేసి కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని టూ మినిట్స్ అలా లో ఫ్లేమ్లో మరిగించుకున్నారంటే క్యాబేజీ పప్పు రెడీ. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో అవ్వండి.